తెలుగు రాష్ట్రాల్లో ఉత్కంఠ రేకెత్తిస్తున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచార పర్వం ముగిసింది. BRS, Congress, BJP దీనికోసం తీవ్రంగా శ్రమించాయి. ఆదివారం సాయంత్రంతో ప్రచారానికి తెరపడింది. ఈ నెల 11న పోలింగ్ జరుగుతుండగా 14వ తారీఖు ఫలితం తేలనుంది. మొత్తం 58 మంది అభ్యర్థులు రంగంలో ఉండగా ప్రధానంగా BRS, Congress, BJP ల మధ్య పోటీ నెలకొని ఉంది. BRS ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతితో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఆయన భార్య మాగంటి సునీత పోటీ చేస్తుండగా అధికార Congress నుంచి నవీన్ యాదవ్, BJP నుంచి లంకల దీపక్ రెడ్డి బరిలో ఉన్నారు. మూడు పార్టీలు ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇక అధికారిక Congress తరపున సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఎన్నికల ప్రచార బాధ్యతను చేపట్టారు. జూబ్లీహిల్స్లో గెలిచి Congress పాలనపై ప్రజల్లో విశ్వాసం పెరుగుతుందని రుజువు చేయాలన్నదే ఆయన లక్ష్యం. అభివృద్ధి, సంక్షేమం నినాదంగా ఆయన ముందుకు సాగారు. 4 రోజుల పాటు రోడ్ షోలు నిర్వహించారు. దాదాపు 7 డివిజన్లలో పర్యటించారు. పలు సామాజిక వర్గాల సమావేశాల్లో కూడా పాల్గొన్నారు. ప్రత్యేక వ్యూహం రచించి డివిజన్కు ఇద్దరేసి మంత్రుల చొప్పున 10 పోలింగ్ కేంద్రాలకు ఒక ఎమ్మెల్యే లేదా ఎమ్మెల్సీని, ప్రతి 100 మంది ఓటర్లకు ఒక నేతను ఇన్ఛార్జిగా నియమించారు. నియోజకవర్గంలో దాదాపు 300 కోట్ల అభివృద్ధి పనులు చేపట్టామని, సంక్షేమ పథకాలు అమలు చేశామని విస్తృతంగా ప్రచారం చేశారు. ఇక Congress పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా నెరవేర్చలేదంటూ BRS విస్తృతంగా ప్రచారం చేసింది. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ భార్య సునీత పోటీ చేస్తుండటంతో సెంటిమెంట్ను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసింది BRS. కేటీఆర్ అన్నీ తానే వ్యూహాలు రచించారు. అన్ని డివిజన్లలో విస్తృతంగా పర్యటించి రోడ్ షోలు చేశారు. కేసీఆర్ ప్రచారం చేస్తారని శ్రేణులు భావించినా ఆయన పార్టీ ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. మరోవైపు జూబ్లీహిల్స్లో మనుగడ కోసం BJP పోటీ పడుతుంది. ముక్కోణ పోటీలో తమదే గెలుపని ధీమా వ్యక్తం చేస్తుంది. BJP అభ్యర్థి ప్రకటన జాప్యం కారణంగా ప్రచారం ఆలస్యంగా ప్రారంభమైంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్ని తానే ప్రచారం నిర్వహించారు. అన్ని డివిజన్లలో రోడ్ షోలు నిర్వహించారు. BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, కేంద్ర మంత్రులు బండి సంజయ్, ఎంపీ రఘునందన్ రావు తదితరులు కూడా ప్రచారంలో పాల్గొన్నారు. ఈసారి ఉప ఎన్నికల్లో భారీగా స్వతంత్ర అభ్యర్థులు పోటీ పడినా పెద్దగా ప్రచారం చేయలేదు. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో అందరి చూపు బోరబండ, రెహమత్ నగర్ డివిజన్లపైనే పడింది. ఈ రెండు డివిజన్ల సరిహద్దులో ఉండే దిగువ మధ్యతరగతి ఓటర్ల మద్దతు ఇప్పుడు కీలకంగా మారింది. ఈ ఓట్లను కూడగట్టుకునేందుకు కొన్ని రోజులుగా ప్రధాన పార్టీలన్నీ నిశితంగా దృష్టి సారించాయి. ఈ రెండు డివిజన్ల పరిధిలో 1,10,000 మంది ఓటర్లు ఉన్నట్లు అంచనా. వాటిల్లో NRR Puram, site 1, site 2, site 3, Indiranagar, Saibaba Nagar, Rajunagar, Vinayaka Nagar, SPR హిల్స్తో పాటు 50 బస్తీలున్నాయి. మరోవైపు ప్రతిభానగర్, రాజీవ్ గాంధీ నగర్, ఇందిరానగర్ తదితర బస్తీలు కూడా కీలకంగా మారాయి. ఒక్కో వీధిలో 1000 నుంచి 2000 మంది ఓటర్లు నివసిస్తున్నారు. కొన్ని చోట్ల మురికివాడల్లో ఇంతకన్నా ఎక్కువ మందే ఉన్నారు. ఈ నేపథ్యంలో వీరంతా గెలుపును నిర్దేశించబోతున్నారు.